ఇంతకీ నువ్వు లౌడువా కుసుడువా?
లౌడు లౌడు. లేదు, కుశుడు కుశుడు.
ఈ బనీనేంటి నాన్న ఇలా ఉంది? కవిత, బీరువాలోంచి తమ్ముడు చొక్కా తీసుకురా.
సరే అమ్మా.
తిన్నానా?
ఈ రాముడు డైలాగ్ చెప్పవా?
పోనీ లక్ష్మణ్ డైలాగ్ చెప్పవా?
అబ్బా మీరుండండి రా, ముందు కడుపు నిండా తినేవండి.
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు జాడవేరయ.
లవకుశులంటే ఇద్దరే అనుకున్నానే.
వీళ్ళిద్దరూ అసలియ, వాడు దొంగయ. ఏరా చూసి రమ్మంటే నువ్వు ఇక్కడవే దొబ్బి తింటున్నావా? తప్పు కదా.
అది కాదు మామయ్య, నేనెవరో చెప్పాలనుకున్నాడంట మామయ్య.
అవునా?
కానీ వీళ్ళెవరు వినలేదంట మామయ్య.
అవునా? అదమ్మా we talent.
ఒరేయ్, తిండి కావాలంటే అడిగితే పెడతాను కదా, దానికోసం అబద్ధం చెప్పాలా? మీరు రండి బాబు.
రే, అబద్ధాల కొరికి ఈ చొక్కా ఎందుకురా? తీ.
అయ్యో అయ్యో, ఆ తిప్పలరావు చేతులు ఇరిగిపోను. ఇలా ఎన్నిసార్లు కొడతాడయ్యా? ఆ దేవుడికి కూడా న్యాయం లేదయ్యా. మీ ముగ్గురిని ఒకే పోలికలతో పుట్టించినా నీకు మాత్రం లోపం పెట్టాడు.
రామా, నన్ను క్షమించు రామా. ఆ రావణాసురుడు నా రెక్కలు విరగ్గొట్టి సీతమ్మ వారిని తీసుకెళ్లిపోయాడు రామా. నేను కాపాడలేకపోయాను రామా.
సీత, సీత! మామ, ఆ రావణాసురుడు వీళ్ళని ఎందుకు ఏడిపించాడు?
ఆనాడు రామలక్ష్మణులు రావణాసురుడి చెల్లెలు ముక్కు చెవులు కోసి అవమానించడం వల్లనే రామరావణ యుద్ధం జరిగింది. అవమానం అగ్నిలాంటిది. అది ఒక్కసారి మొదలైందంటే అందర్నీ దహించేస్తుంది.
అంటే రావణాసురుడు రైట్ అన్నమాట.
జై.
అమ్మా.
అమ్మా చెల్లెమ్మ, నువ్వేం బాధపడమాక. నీ కొడుకుల్ని గొప్ప కళాకారుల్ని చేస్తానమ్మా.
ఆ మతి చెదిరిన కోతిని ప్రవేశపెట్టండి. ఈ వదరబోతు వాలానికి అగ్ని ముట్టించండి.
అయ్యా, సినిమా స్పెషల్ ఎఫెక్ట్లు అయ్యా, సూపర్ అయ్యా.
కుజుడు కుజుడు కుజుడు.
నిజంగానే అంటుకోనరా వీడు వీడి సినిమా ఎఫెక్ట్.
ఆ రావణగాడెక్కడా?
లోపల లేడనా?
అన్నా ఇక్కడ కూడా లేడనా?
సరిగ్గా చూసారా?
ఆ రావణాసురుడి బొమ్మ చూస్తేనే ప్యాంట్లు తడిచిపోయాయి. ఇక మా రావణ్ణి ఫేస్ టు ఫేస్ చూసే దమ్ముందరా? ఇక్కడ లేడు కాబట్టి మీరు బతికిపోయారు. కానీ రావణ లంక మీద అటాక్ చేసి పెద్ద తప్పు చేశారా?
ఎక్కడ దాక్కు?
అమ్మో నా గాజులు, అయ్యో నా హారం, అమ్మో నా జుంకాలు.
బేరర్ మావాడు అమెరికా వెళ్ళిపోతున్నాడు. ఇంకో 2 large only on the rocks.
Bill కట్టకపోతే ఆన్ the రోడ్సే.
ఇదిగో 10,000 పణ వేసుకో.
బిల్లు 20,000 అయింది.
2 సార్లు లెక్కెట్టుకో.
నువ్వు ఆపరా. ఇదిగో అది ఉట్టి టిప్పు మాత్రమే, నువ్వు వెళ్ళి పండగ చేసుకోబా.
రే అన్న కాంతి రాక్స్ రా.
లాయర్ గారు దా.
హలో
దా దా కూర్చోండి. ఈయనేరా బాగా పేరు మోసిన ఇరిటేషన్ లాయర్.
నమస్కారం ఇరిటేషన్ లాయర్ గారు.
ఇరిటేషన్ లాయర్ కాదమ్మా, ఇమిగ్రేషన్ లాయర్.
ఏదైనా లాయరే కదా.
అంతే కదా.
సరే సరే, ఇంతకీ డబ్బు తెచ్చారా?
బెటరా. ఇదిగోండి ఈ డబ్బు తీసుకెళ్లి అమెరికాలో ఇన్వెస్ట్ చేసి ఆ ఆధార్ కార్డు ఏదో నాకు ఇప్పించండి బాబు.
దాన్ని ఆధార్ కార్డ్ అనరమ్మా, గ్రీన్ కార్డ్ అంటారు.
ఏదైనా కార్డే కదండి.
ఆ ట్రంప్ తో త్వరగా మాట్లాడి నా వీసా ప్రాసెస్ అర్జెంట్ గా మొదలు పెట్టండి.
మొదలు పెట్టండి బాబు, మీకు దండం పెడతాను.
ట్రంప్ అంటే మీ ఊరు పంచాయతీ ప్రెసిడెంట్ కాదమ్మా, అమెరికాకి ప్రెసిడెంట్.
ఏదైనా ప్రెసిడెంటే కదండి.
అంతే కదరా.
అయినా కుష, అమెరికా అంటే అంత పిచ్చేంటా నీకు?
పిచ్చి కాకపోతే ఏం సార్, ఇక్కడ కొట్టేస్తే బోడి 3 కోట్లు, అదే అక్కడ కొట్టేస్తే $3 కోట్ల. డాలర్కి 60 రూపాయలు.
అర్థమైంది. ఈ ఫైల్ మీద సంతకం పెట్టు, నా పనిలో నేను.
ఇదిగో ఇదిగో అలాగే. నేను అమెరికా వెళ్ళిపోతున్నాను.
చీకట్లో బ్యాగుకి సిల్లెట్టే హేర్ మావా.
WhatsApp Dude.
ఎలా దెబ్బ రొట్టే, ఎక్కడికి బయలుదేరు?
కొంచెం కడుపులో నొప్పిగా ఉంటే ఇంటికి వెళ్తున్నా డూడ్.
ఛా, బొడ్లోన కట్టలు బయటికి తీస్తే నొప్పి ఆటోమేటిక్ పోద్ది.
వాట్?
మా కొట్టేయటమే తెలుసు,
తిరిగివ్వడం రాదు.
కొట్టేయడంతో పాటు కొట్టడం కూడా వచ్చురా.
నిన్ను వదలను.